హాయ్ ఫ్రెండ్స్, Mahabharatamలో కురుక్షేత్ర యుద్ధం ఒక ప్రముఖ ఘట్టం. ఈ యుద్ధం దాయాదులైన కౌరవులకు పాండవులకు మధ్య హస్తినాపుర సింహాసనం కోసం జరిగింది. ఈ యుద్ధం కురుక్షేత్రం అను ప్రదేశంలో జరిగింది. కురుక్షేత్రం ఈనాటి భారతదేశంలోని హర్యానా రాష్ట్రంలో ఉంది. అప్పటి రాజ్యాలన్నీ ఈ యుద్ధంలో పాల్గొన్నాయి. అనేక మంది ఈ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. కురుక్షేత్ర యుద్ధంలో వంద మంది కౌరవులు కూడా మరణించారు. మరి ఆ తర్వాత వారి భార్యలు ఏమయ్యారు అనే విషయాలు ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పంచమ వేదంగా పరిగణించబడే భారత ఇతిహాసం mahabharatam. ప్రతి ప్రశ్నకు Mahabharatamలో సమాధానం ఉంటుంది. ఇందులోని ఎన్నో విషయాలు కథలు కథలుగా చెప్తూ ఉంటారు. కురుక్షేత్ర యుద్ధంలో mahabharatam ముగిసిపోయిందని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ తర్వాత కూడా పాలన కొనసాగింది. ఇక mahabharatam విషయానికొస్తే పాండవులు కౌరవుల మధ్య యుద్ధం ఎక్కడ నిర్వహించాలనే చర్చ వచ్చినప్పుడు అందుకు ధృతరాష్ట్రుడు కురుక్షేత్రంలో యుద్ధం జరగాలని నిర్ణయించాడు. ధృతరాష్ట్రుడు ఈ విధంగా యుద్ధం ఆ ప్రాంతంలో నిర్ణయించడం వెనుక అసలు కారణం ఏమిటంటే, ఎన్నో పాపాలను చేసిన కౌరవులు తప్పకుండా యుద్ధంలో మరణిస్తారు. మరణించిన అనంతరం వారికి స్వర్గప్రాప్తి కలగాలనే ఉద్దేశంతోనే యుద్ధాన్ని కురుక్షేత్రంలో నిర్ణయించాడని పురాణాలు చెబుతాయి. ఈ యుద్ధంలో పాల్గొన్న ప్రధాన వైరిపక్షాలు పాండవులు, కౌరవులు. అన్నదమ్ముల బిడ్డలైన వారి మధ్య వైరానికి కారణం కౌరవాగ్రజుడైన దుర్యోధనుడు ఈర్ష్య, రాజ్యకాంక్ష. జూదము ద్వారా పాండవుల రాజ్యాన్ని గెలుచుకోవాలని అతను సంకల్పించాడు. శకుని సాయంతో అతడు ఆటను మోసపూరితంగా గెలిచి సోదరులైన పాండవులను పదమూడేళ్ల పాటు అరణ్యవాసానికి పంపాడు. అరణ్యవాసం అనంతరం దుర్యోధనుడు పాండవుల రాజ్యాన్ని వారికి తిరిగి ఇవ్వడానికి నిరాకరించడం ఈ యుద్ధానికి దారితీసింది. కురుక్షేత్ర యుద్ధం మొత్తం పద్దెనిమిది రోజుల పాటు జరిగింది. Mahabharatamలోని భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక పర్వాలలో ఈ యుద్ధం గురించి వర్ణన ఉంది. యుద్ధం పగటిపూట మాత్రమే జరిగేది. సూర్యాస్తమయం కాగానే పోరాటాన్ని ఆపేసేవారు. కురుక్షేత్రం వద్ద గల విశాల ప్రదేశంలో సైన్యాలు తలపడ్డాయి. ద్వంద్వ యుద్ధాలతో పాటు మూకుమ్మడి దాడులు కూడా ప్రతిరోజు జరిగే యుద్ధంలో భాగంగా ఉండేవి. రోజువారీ పోరులో విజేతలెవరో విజితులెవరో నిర్ణయించేది ఆక్రమించుకున్న భూభాగాలు కాదు, మృత కళేబరాల సంఖ్య మాత్రమే. మరణం సంభవించేదాకా జరిగే ఈ రణంలో జీవించి ఉన్నవాడే విజేత.
పద్దెనిమిది రోజుల తరువాత పది మంది యుద్ధవీరులు మాత్రమే బ్రతికి ఉన్నారు. వారు ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ. యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు హస్తినాపురమునకు పట్టాభిషిక్తుడయ్యాడు. ముప్పది సంవత్సరాలు పాలించిన పిదప అర్జునుడి మనవడు పరీక్షితునికి పట్టాభిషేకం చేసి తన సోదరులు ద్రౌపదితో కలిసి హిమాలయాలకు వెడలిపోయాడు. పరీక్షిత్తు అభిమన్యుని కుమారుడు. మార్గమధ్యంలో ద్రౌపది, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మరణించారు. ధర్మదేవుడు యుధిష్ఠిరుని తన దేహంతోనే స్వర్గలోకమునకు వచ్చుటకు ఆహ్వానించాడు. కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన పాండవులు రాజ్యాధికారం చేపడతారు. వంద మంది కౌరవులు ఈ యుద్ధంలో మరణిస్తారు. పాండవులు యుద్ధంలో గెలిచారని కౌరవులు చనిపోయిన విషయం ధృతరాష్ట్రుడు గాంధారికి తెలుస్తుంది. వెంటనే మరణించిన తన కుమారులను చూసేందుకు యుద్ధభూమికి వెళతారు. అక్కడికి శ్రీకృష్ణుడు కూడా వెళ్తాడు. కొడుకుల మృతదేహాలు చూసిన గాంధారికి చాలా కోపం వస్తుంది. తన కుమారుల మరణానికి శ్రీకృష్ణుడే కారణమని నిందిస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో తన వంద మంది సంతానాన్ని పోగొట్టుకున్న గాంధారి ద్వారక మునిగిపోవాలని, కృష్ణుడు ముప్పై ఆరేళ్లలో మరణించాలని శాపం పెడుతుంది. Mahabharata యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు, సైనికుల మరణం పట్ల చింతిస్తారు. ఈ విధ్వంసం మొత్తం చూసిన కృష్ణుడు కూడా నిశ్చేతుడై ఉండిపోతాడు. ఆ సమయంలోనే దూరం నుంచి గట్టిగా ఏడుపులు వినిపిస్తుంటాయి. ఆ ఏడుపు గాంధారిది. ఆమె తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చొని ఏడుస్తుంటుంది. ఆ సమయంలో పాండవులు, కృష్ణుడు వచ్చారని గాంధారికి చెబుతాడు సంజయుడు. ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయిన నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యమై కూడా ఆ పని చేయలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధేంటో తెలుస్తుంది. ఆమెకు ఏడుగురు పిల్లలు పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా నూరుగురు కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకాలు పెడుతుంది. యుద్ధం ముగిసిన తరువాత కౌరవుల భార్యలను పాండవులు చేరదీశారు. ద్రౌపది యుద్ధ వితంతువులతో కూడిన మహిళా మండలి ఏర్పాటు చేసింది. ఈ మండలి ఇంటి యజమానిని కోల్పోయిన మహిళలకు అండగా నిలిచింది. ప్రతి ఒక్కరికి గౌరవప్రదమైన పని అవకాశాలు అందిస్తూ వారి కుటుంబాలను ఆర్థికంగా ఆదుకునేలా ద్రౌపది చూసుకుంది. కౌరవుల భార్యలకు పాండవులు ఎంతో మర్యాద ఇచ్చారు. ద్రౌపది ఏర్పాటు చేసిన మండలిలో పాండవుల రాజభవనంలో కౌరవుల భార్యలకి గౌరవప్రదమైన పదవులు ఇచ్చారు. కర్ణుడి భార్యను పాండవులు గౌరవంగా చూశారు. ఆమె కొడుకుకి అర్జునుడు స్వయంగా ధనుర్విద్య నేర్పించాడు. దుర్యోధనుడి భార్య ఏమైంది అనే విషయం ఎవరికీ తెలియలేదు. ఆమెకు ఒక కొడుకు లక్ష్మణ్, కుమార్తె లక్ష్మణ అనే కుమార్తె ఉన్నారు. దుర్యోధనుడి కుమార్తెను సంభవుడు ఎత్తుకెళ్లి పెళ్లి చేసుకున్నాడు. కౌరవులు మరణించడంతో ధర్మరాజు తన పెదనాన్న పెద్దమ్మ అయిన ధృతరాష్ట్రుడు గాంధారి బాధ్యతలు తీసుకున్నాడు. రాజ్యానికి తీసుకెళ్లి సకల మర్యాదలు చేశాడు. ధృతరాష్ట్రుడు కూడా పాండవుల పట్ల ప్రేమాభిమానాలు చూపించారు.
కుమారులు లేరనే కొరత లేకుండా ధర్మరాజు వారి పట్ల ఎంతో జాగ్రత్తగా ఉండేవాడు. తమకు ఇచ్చిన గౌరవమే ధృతరాష్ట్రుడు గాంధారికి కూడా ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశాడు. ధర్మరాజు గొప్పతనం చూసి ధృతరాష్ట్రుడు పశ్చాత్తాపపడ్డాడు. అలా దాదాపు పదహైదు సంవత్సరాలు గడిచింది. తన వల్లే తన కుమారులు చెడు మార్గంలో నడిచి చివరికి యుద్ధభూమిలో ప్రాణాలు కోల్పోయారని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తమకు ముసలితనం వచ్చిందని, ఎక్కువ రోజులు బ్రతకమని, అందుకే అరణ్యవాసానికి వెళ్తామని ధృతరాష్ట్రుడు ధర్మరాజుతో చెప్పాడు. క్షత్రియుడు యుద్ధభూమిలో మరణించాలి, లేదంటే తపస్సు చేసి తనువు చాలించాలి. తమకి రెండో మార్గమే శరణ్యమని చెప్తాడు. వాళ్ళు అడవికి వెళ్లేందుకు మొదట ధర్మరాజు అంగీకరించడు. కానీ వ్యాసుడు చెప్పడంతో అంగీకరిస్తాడు. ధృతరాష్ట్రుడు గాంధారీలతో పాటు పాండవుల తల్లి అయిన కుంతీదేవి కూడా అరణ్యవాసం చేసేందుకు వెళ్తుంది. కొన్ని రోజులకి వాళ్ళు మరణిస్తారు. వేదవ్యాసుడు ఒక అద్భుతాన్ని సృష్టిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన వారిని తన శక్తితో ఒకరోజు తిరిగి తీసుకురాగలుగుతాడు. వారంతా తమ తల్లిదండ్రులు, సోదరులు, కుటుంబ సభ్యుల్ని కలుసుకున్నారు. కౌరవుల భార్యలకు వ్యాసుడు ఒక వరం ఇస్తాడు. భగీరథ నదిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో వాళ్ళు తమ భర్తలను చేరుతారని చెప్తాడు. వ్యాసుడు చెప్పినట్లుగానే కౌరవుల భార్యలు నదిలో స్నానం ఆచరించి తమ భర్తల వద్దకు చేరుకుంటారు. కురుక్షేత్ర సంగ్రామంలో ఎవరి పక్షాన చేరకుండా తటస్థంగా ఉండిపోయారు. వారే బలరాముడు. బలరాముడు అందరూ క్షేమాన్ని కోరుకునే శాంతికామకుడు. మహాజన క్షయకరమైన కురు పాండవ యుద్ధం ఇసువంతైనా ఆయనకు ఇష్టం లేదు. తన సోదరుడు శ్రీకృష్ణుడంటే అమితమైన ప్రేమాభిమానాలు, గౌరవం ఉన్నా కౌరవుల పతనం బలరాముణ్ణి కలిచివేసింది. అన్నదమ్ములు ఒకరినొకరు శత్రువుల్లా సంహరించుకోవడం చాలా బాధ కలిగించింది. అందుకే ఆయన తీర్థయాత్రల పేరుతో సరస్వతీ నదీ తీరానికి వెళ్ళిపోయాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.